హాయ్ అండి, మీరు కూడా నాలాగే వ్యాలంటైన్స్ డేకి ఇచ్చిన ఫ్లవర్స్ని లాంగ్ టైం మెమరీ లాగా ఉంచుకోవాలనుకుంటున్నారా? సో ఈ వీడియోలో చెప్పిన ప్రకారం చేసినట్లయితే లాంగ్ టైం అనేది ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లవర్స్ని అనేది తీసుకున్న తర్వాత ఆ ఫ్లవర్కి ఉన్న లీవ్స్ అనేది తీసేయాలి. తీసేసి ఒక ఇంచ్ దారం అనేది తీసుకొని చివరన ముడివేసి ఈ వీడియోలో చూపించిన ప్రకారం పెట్టండి. తర్వాత ఒక టూ వీక్స్ అనేది ఉంచిన తర్వాత, అలానే ఫోర్టీన్ డేస్ కానీ టెన్ డేస్ కానీ ఉంచిన తర్వాత మీకు ఫ్లవర్స్ అనేవి డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత మీకు ఒకవేళ కరెక్ట్ కావాలి అని అనుకుంటే లెంత్ కట్ చేసుకోండి, లేదంటే నార్మల్గానే మీరు పెట్టేసుకోండి. నేను ఒక సీసాకి వచ్చేసి పెయింట్ అనేది చేశాను, నేను అందులో పెట్టుకుంటున్నాను. నేను లాస్ట్ టైం కూడా ఇలానే ఫ్లవర్స్ని చేసుకున్నాను. ఒక two two and half years వరకు చాలా బాగా ఉన్నాయి. సో ఈ టిప్ ఏమన్నా మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి.